హాయ్ అండి, నమస్తే. నా పేరు నాగమణి యాదవ్, బీసీవై కార్యకర్తని. బీసీవై పార్టీలో రామచంద్ర యాదవ్ గారి దగ్గర వర్క్ చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే డైనమిక్ లీడర్, స్వార్థంగా ఆలోచించరు, కుళ్ళుగా ఆలోచించరు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడే ఒకే ఒక్క రాజకీయ నాయకుడు, మంచి లీడర్ రామచంద్ర యాదవ్ గారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. అదేంటి అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు రామారావు గారి విగ్రహాన్ని తీసేయమన్నారని చెప్పేసి చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టి మొత్తం సోషల్ మీడియా మొత్తం చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు మా యాదవుల మీద టార్గెట్ చేశారు. రామచంద్ర యాదవ్ గారిని టార్గెట్ చేశారు. అంటే ఆయన టార్గెట్ చేస్తే మమ్మల్ని టార్గెట్ చేసినట్టే కదా, ఆయన అంటే మమ్మల్ని అన్నట్టే కదా. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఒక విషయం మాట్లాడుకుందాం. ఎన్టీ రామారావు గారు ఒకప్పుడు చాలా పేద కుటుంబం, పేపర్లు కూడా వేశారని చాలా వీడియోస్లో, ఫొటోస్లో మనం చూసాం, చెప్పుకున్నాం. ఆయన ఒక ఏంటది చదువుకోవటానికి కష్టపడి చదువుకున్నాడని కూడా చెప్తారు. అలా రామారావు గారు అనుకోకుండా సినిమా ప్రవేశం చేశారు. ఫస్ట్ పోలీస్ పాత్ర పోషించారు. ఆ తర్వాత రామారావు గారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేకుండా మంచి మంచి పాత్రలు వేసి కృష్ణుడి రూపంలో, దుర్యోధనుడి రూపంలో, కర్ణుడి రూపంలో, అలాగే దానవీర శూరకర్ణ అని, సీతారాముల కళ్యాణం అని ఒక అందులో రావణాసురుడిగా వేశారు. అలా చాలా సినిమాల్లో హీరో విలన్గా కూడా నటించారు. ఆయన మనల్ని మెప్పించారు. కృష్ణుడు పాత్ర వేయబట్టే రామారావు గారికి పేరు వచ్చింది. ఆహా, కృష్ణుడు రూపంలో ఆయన కనిపించేసరికి అప్పుడు జనాలు కృష్ణుడు ఇలా ఉంటాడా అని అనుకున్న మాట వాస్తవమే. కానీ అలాగే చిరంజీవి గారు శివుడాషం వేసి అద్భుతంగా నటించారు. శివుడు అంటే ఇలా ఉంటాడా అనుకున్నాం అప్పుడు చిరంజీవి గారిని చూసి. చాలా అది ఆ సినిమా చూస్తుంటే శివుడితో మనకి పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. చిరంజీవి గారు అంత అద్భుతంగా నటించారు. అలాగే రమ్యకృష్ణ గారు, ఆవిడ అమ్మవారి పాత్ర వేసిందంటే అసలు అమ్మవారు ఇలాగే ఉంటుందా, ఆవిడ కళ్ళు ఇలా ఎర్ర చేసి చూసిందంటే అమ్మవారి పాత్రలో అమ్మవారి కోపం వస్తే ఇలా ఉంటుందా, అసలు అచ్చు రమ్యకృష్ణ గారు అమ్మవారే, అమ్మవారికి ప్రతిరూపం. అలా అని చెప్పేసి రమ్యకృష్ణ గారు అలా ఉన్నారని అమ్మవారి రూపంగా రమ్యకృష్ణ గారిని పెడతామా? అలాగే పరమేశ్వరుడిగా చిరంజీవి గారిని పెడతామా? ఈ రోజున రామారావు గారు కృష్ణుడి వేషం వేస్తే మాత్రం కృష్ణుడిలాగా పెడతామా చెప్పండి?
ఇప్పుడు కృష్ణుడికి వర్ధంతి చేస్తామా? చెయ్యం కదా, కృష్ణాష్టమి చేస్తాం. అలాంటిది ఇప్పుడు ఎన్టీ రామారావు గారి రూపంలో ఉన్న కృష్ణుడికి వర్ధంతి రూపంలో ఉన్న కృష్ణుడి రూపానికి వర్ధంతి చేస్తారా మీరు? అది కరెక్టేనా? కృష్ణాష్టమి వస్తే రేపు భవిష్యత్తు తరాలు కృష్ణుడు రూపంలో ఉన్న కృష్ణుడు గుడి ఇదే అని చెప్పేసి అక్కడే ఉట్లు కొట్టి అక్కడే పూజలు చేసి రేపు భవిష్యత్తు తరాలకి ఈయనే కృష్ణుడు అని చెప్తే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? భగవద్గీత రాసింది కూడా ఈ రామారావు గారు అని చెప్తారా? కృష్ణుడు ఎలా ఉంటాడో మీకు తెలుసా అని కొన్ని ప్రశ్నలు వచ్చినాయి. కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియకుండానే ఎన్టీ రామారావు గారు కృష్ణుడు పాత్ర పోషించాడా? ఆ కృష్ణుడు ఎలా ఉంటాడో తెలుసుకునే కదా అవన్నీ ధరించి పోషించాడు. ఆయన ఒక నటుడండి, ఆయన డబ్బుల కోసం నటించారు. ఆయన కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి, ఎందుకంటే ఆయన నటనకి జనాలు ఫిదా అయ్యారు. అందుకనే రామారావు గారికి ఫ్యాన్స్ అయ్యారు. అంతే అంతే, ఆయన డబ్బులకు నటించారు. మనం డబ్బులు ఇచ్చి మూవీ చూసాం. మనకి ఎవరన్నా ఊరికే మూవీ చూపిస్తున్నారా, చూపించారా చెప్పండి? డబ్బులకు చూసామా మనం? డబ్బులు ఇచ్చి చూసాం. ఇప్పుడు ప్రతి హీరో కూడా డబ్బులు ఇచ్చే, డబ్బులు తీసుకుని నటిస్తాడు, మనం డబ్బులు ఇచ్చి చూస్తాం. ఆ నిర్మాత డబ్బుల కోసం తీస్తాడు సినిమా, హిట్ అవుతే అదృష్టం, ఫ్లాప్ అవుతే ఆయన దురదృష్టం. హీరో బాగానే ఉంటాడు, తీసినోడే పోతాడు 2-3 సినిమాలు పోతే ఇంకా మళ్ళీ అతని వెనక ఎవరు తొంగి చూడరు. అది సినిమా ప్రపంచకం. అలాంటిది రామారావు గారి విగ్రహాన్ని తయారు చేసి కృష్ణుడు వేసిన వస్తువులన్నీ వేసుకుని ఈయన రామారావు గారు అదేంటది కృష్ణుడు ఎలా ఉంటాడని మీకు తెలుసా? రామారావు గారు కృష్ణుడు రూపంలో ఉంటే విగ్రహాలు పెట్టుకుంటే మీకు నష్టం ఏంటంటే, రామారావు గారు కృష్ణుడు వేషం ఒకటే వేయలేదు కదా, రావణాసురుడు వేశాడు, గృహణుల వేషం కూడా వేశాడు. ఆయన అచ్చం గృహణుల వేషంలో మిమిడిపోయారు అంతే ఆ సినిమాలో. ఇన్ని పాత్రలు ఉండగా పంచి కట్టుకుని పంచి చేత్తో పట్టుకుని నుంచున్న ఫోటో ఎంత అద్భుతంగా ఉంటుంది, పెట్టుకోండి, ఎవరు కాదన్నారు? మళ్ళీ అదేంటి అంటే కులగజ్జి అంటున్నారు. కులగజ్జి కాదండి, సోషల్ మీడియాలో ఫొటోస్ వీడియోస్ వచ్చినాయి చూసారా? బ్యాందీలు తాగుతున్నారండి ఆ కృష్ణుడి రూపంలో రామారావు గారి విగ్రహాలు పెట్టించాట బ్యాందీలు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, బ్యాందీ షాప్ పక్కన పెట్టారు. ఇది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఇంకా నోటుకొచ్చినట్టు వాగుతున్నారు. ఒక్కొక్కడు అవుతే ఆడు ఈడు అంటున్నాడు. ఒరేయ్, మర్యాదగా కామెంట్లు చేయండి. ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ఎప్పుడన్నా నోరు జారటం చూసారా? ఎవరినన్నా ఆడు ఈడు అంటం చూసారా? అది కరెక్ట్ కాదు చెప్తున్నా. రామచంద్ర యాదవ్ గారు మర్యాదగా మాట్లాడినప్పుడు మీరు మర్యాదగా మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆ రోజున మాట్లాడితే వాళ్ళు ఊరుకున్నారని చెప్పేసేసి ఈ రోజున రామచంద్ర యాదవ్ గారితో మాట్లాడకుండా అలా యాదవ్ యాదవ్ బీసీల నాయకుడు యాదవ్ తాట తాట తీస్తాం, నోరు పారేసుకోవద్దు ప్లీజ్. ఇప్పుడు నేను ఈ రెండు మాటలు కూడా ఎందుకు వదిలానంటే, అందరికీ కాదండి ఇది, కొంతమంది చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు వాళ్ళ కోసం. ఇంకా చాలామంది ఇంకొక క్వశ్చన్ వేస్తున్నారు, పెట్టుకుంటే మీకేంటి నష్టం అంటున్నారు. నష్టమేనండి, రేపు భవిష్యత్తు తరాలకి నష్టమే. రేపు పొద్దున్నే ఈ రామారావు విగ్రహాలు మొత్తం ఊరంతా ప్రపంచకం అంతా ఎలిస్తే కృష్ణుడి రూపంలో, ఇంకా కృష్ణుడు ఎక్కడ, కృష్ణ భగవానుడు ఎక్కడ కనపడతాడు? రేపు భవిష్యత్తు తరాల్లో ఈయనే కృష్ణుడు అని చెప్తారు. ఎందుకంటే ఈ రోజున మనం బీసీలము ఎక్కడున్నాం, మనకి ఎన్ని పదవుల్లో ఉన్నాం, మనకి ఎన్ని అప్పు చెప్పారు, అధిక శాతం ఉన్న మన పరిస్థితి ఏంటి? వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ పర్సెంట్ ఎంత, మన పర్సెంట్ ఎంత, వాళ్ళు తక్కువ పర్సెంట్లో ఉండి వాళ్ళు ఎంత హై లెవెల్లో ఉన్నారు, ఎక్కువ పర్సెంట్లో ఉండి మనం ఎక్కడున్నాం? ఇంకా మనల్ని దిగజార్చేస్తారు. ఇంకా ఈ రోజున మనం మేల్కోకపోతే రేపు భవిష్యత్తు తరాలు ఏమైపోతాయో తెలుసా? ఆహా, కృష్ణుడు అనేవాడు మా కులంలో పుట్టాడని మా పెద్దలు ఎక్కడో చెప్తుంటే విన్నామండి. ఆహా, కృష్ణుడు మీ కృష్ణుడా, మీ కమ్మోరు వాళ్ళ రామారావు గారే కృష్ణుడా అని మన భవిష్యత్తు తరాలు చెప్పుకుని ఘోషించే రోజు ఒకటి వస్తుంది. ఈ రోజున మనం మేలుకోకపోతే. కృష్ణుడు హిందువులు దేవుడు, మా యాదవుల దేవుడు అని మేము ఎప్పుడు బల్లగుద్ది చెప్పలేదే. శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆయన కృష్ణ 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 అంటేనే చాలు కదండి, ఎంత పులకరించిపోతాం. ఇప్పుడు ఏమనాలి, కృష్ణుడి రూపంలో రామారావుని ప్రతిష్ఠించారు కదా, రామారావు గారు రామారావు గారు కృష్ణ అనేసి పిలవాలా మనం ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి? ఏంటండి ఇది? ఎక్కడున్నారండి మీరు? మీ అభిమానం, మీకు తెలుగుదేశం మీద అభిమానం ఉండొచ్చు, కాదని ఎవరు అనము. మేము ఒకప్పుడు తెలుగుదేశం రామచంద్ర యాదవ్ గారు రాకముందు మేము తెలుగుదేశమే. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మేము కూడా పోరాడాం. మొన్న ఎలక్షన్లో మేము కూడా ఓట్లేసాం. మాకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి ప్రభుత్వం, ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు చాలామంది అవస్థలు పడుతున్నారు, ఈ బూతుల రాజ్యం ఒకటి అయిపోయింది, వాళ్ళకి మాట్లాడటం చేత కావట్లేదు, అది ఇదని సోషల్ మీడియా అంటే మారుమోగిపోతుంటే మేము కూడా తెలుగుదేశానికి ఓటేసాం. రామచంద్ర యాదవ్ గారిని అక్కడ పుంగనూరులో మేము నిలబెట్టమని చెప్పి మళ్ళీ సెలక్షన్ టైం దగ్గరకు వచ్చినప్పుడు సడన్గా మీరు క్యాండిడేట్ని పెట్టారు. అది ఎంత దుర్మార్గం. మీ రాజకీయ చతురత అంతా అక్కడ వాడారు. వాడు ఏం చేశారు, పెద్దిరెడ్డిని వదిలారు. పెద్దిరెడ్డి ఏం చేశాడు, రామచంద్ర యాదవ్ గారిని చంపించడానికి 500 మంది ఆడవాళ్ళని రాళ్ళు పెట్టి కొట్టేయమని చంపేయమని చెప్పేసి పెద్దిరెడ్డి అక్కడ సృష్టించాడు. అలాంటి సిచ్యువేషన్లో ఆయన కాపాడుకోగలిగారంటే దమ్మున్న నాయకుడు కాబట్టి కాపాడుకోగలిగాడు తనను తను. కొంతమంది కార్యకర్తలు ఆయన్ను కాపాడుకున్నారు. ఇది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆడిన డ్రామా. మళ్ళీ తర్వాత మంగళగిరిలో లోకేష్ గారు గెలవాలి, ఎందుకంటే ఆయన ప్రెస్టేజ్కి సంబంధించిన విషయం. మీరు ఓట్లు అడగొద్దు ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన ప్రాధేయపడితే ఆయన మంగళగిరిలో ఓట్లు అడగకుండా ఆపారు. వెళ్ళి మంగళగిరిలో ఎంక్వైరీ చేయండి. ఆపితే మీరేమని అడుగుతున్నారు? పుంగనూరులో ఇన్ని ఓట్లు వచ్చినాయి, మంగళగిరిలో నిలబడితే ఇన్ని ఓట్లు వచ్చినాయి అని అడుగుతున్నారు. మీకు తెలియనప్పుడు మాట్లాడకండి, తెలుసుకోండి ఏం జరిగిందో. తెలిసి నాకు సారీ, మాకు కూడా మేము మా సార్ ఒప్పుకోరు అలా బూతులు మాట్లాడితే. తెలుసుకుని తెలిసినోడు కూడా మాట్లాడుతుంటే హాస్యంగా ఉంది. ఆ రోజున మంగళగిరిలో ఓట్లు అడగద్దని బతిమలాడలేదా తెలుగుదేశం వాళ్ళు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? పుంగనూరులో పెద్దరెడ్డి గెలిచినా పర్లేదు, రామచంద్ర యాదవ్ గెలిస్తే బీసీలకి బలం వస్తుంది, రామచంద్ర యాదవ్ గారు ఏ పరిస్థితిలో గెలవకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అలా వాళ్ళ కార్యకర్తలే చెప్పారు రామచంద్ర యాదవ్ గారి దగ్గరకు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారు అని. ఇవన్నీ ఆయనకు బయట పెట్టడం చేతకా కూరుకుంటున్నారు అనుకుంటున్నారా? ఆయన పోరాటంలో న్యాయం, ధర్మం అన్నీ ఉన్నాయి. అది మీరు అర్థం చేసుకోండి. రామారావు గారిని ఎవరిని కించపరచలేదు. రామారావు గారిని అంటే అందరికీ, మాకు అందరికీ ఇష్టమే. రామారావు గారు అంటే మాకు నాకైతే ప్రాణం. నేను చిన్నప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు సినిమాలు చూస్తూనే పెరిగాను నేను, అంత అభిమానం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఈ రోజున అదే రామారావునితో రాజకీయం చేస్తున్నారు. అదే రామారావు గారిని మీరు ఆ కృష్ణ విగ్రహం పెట్టకపోతే ఈ రోజున రామారావు గారిని తిట్టేవాళ్ళ? రామారావు గారు గౌరవం మీద గౌరవం మనుషులకు తగ్గేదా? మీరు కావాలని రామారావు గారిని పెట్టి రాజకీయం చేస్తూ మమ్మల్ని తిడతారా? మమ్మల్ని టార్గెట్ చేస్తారా? అది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు గుళ్ళోనే ఉండాలి, రోడ్ల మీద ఆ రూపం తగిలించుకుని రోడ్ల మీద పెట్టకూడదు. ఇప్పుడు మిగిలిన విగ్రహాలన్నీ తొలగించడానికి మేము కోర్టుకు వెళ్తున్నాం. సార్ కోర్టుకు వేస్తున్నారు. కోర్టుకేసి ప్రతి విగ్రహాన్ని తొలగిస్తాము. రామారావు గారి విగ్రహం రామారావు గారి లాగానే ఉండాలి, అంతేగాని కృష్ణుడి రూపంలో పెట్టడం మహాపాపం. అది మీకు అర్థం కాక సపోర్ట్ చేస్తున్నారు. ఆ పాపంలో పాలు పంచుకోకండి. మీరు కూడా దైవాన్ని దైవంలాగానే చూడండి, మనిషిలాగా. మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడండి. కృష్ణ పరమాత్ముడు ఎన్ని బాధలు పడ్డా నవ్వుతూనే భరించాడు. ఆయన ఏమన్నా సుఖపడింది ఉందా? అన్నీ అన్నీ బాధలే. వాటిని కూడా నవ్వుతూ భరించాడు. ప్రేమ అంటే ఏంటో మనకు చూపించాడు. ఆ ప్రేమగానే, ఆ ప్రేమనే ఆయనకు చూపించండి తప్ప ఇలా రంగులేసుకుని నటించిన హీరోల్ని దేవుణ్ణి చేయకండి. ఎవరైనా సరే హీరోలన్నాక హీరోలే, అంతేగాని వాళ్ళు ఎప్పటికీ దేవుళ్ళు కాలేరు, కారు కూడా. వాళ్ళ విగ్రహాలు ఈ రోజున రామారావు గారి విగ్రహం పెట్టారు, ఓకే. రేపొద్దున చిరంజీవి గారు శివుడిలాగా ఉన్నాడని చిరంజీవి ఫ్యాన్స్ చిరంజీవి గారిని విగ్రహం పెడితే, తర్వాత రమ్యకృష్ణ గారు దేవతలాగా ఉందని రమ్యకృష్ణ గారి విగ్రహం పెడితే, అలా ఎవరి పార్టీకి వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఏంటది? అదేమవుతుంది? ఏ వాడు పెడితే లేదు కానీ నేను పెడితే వచ్చిందా అని అడుగుతారు. అప్పుడు ఎవరిని మనం ప్రశ్నించగలుగుతాం? లాజిక్ ఆలోచించండి సార్. నోటికొచ్చినట్టు ఏదో పార్టీని, మనకు పార్టీ నాలుగు ఎంగిలి మెతుకులు పడేస్తుంది కదా అని చెప్పేసి పార్టీ తరపున మాట్లాడకండి. యాదవ్ సంఘంలో నాయకుల్లారా, యాదవ్ సంఘ పెద్దల్లారా, తెలుగుదేశంలో యాదవ్ నాయకుల్లారా, యాదవ్స్ అంటే ఒక బ్రాండ్ గుర్తుపెట్టుకుని మీరు కూడా ప్రవర్తించండి. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారిని అంటే మీరు ఏ పార్టీలో ఉన్నా మిమ్మల్ని అన్నట్టే. యాదవ్ రక్తం, పౌరుషం. రామచంద్ర యాదవ్ గారు బీసీల కోసం వచ్చారు. బీసీలు అంటే ఏంటి అనేది చూపిస్తాడు. Wait and see please. తప్పుగా అర్థం చేసుకోవద్దు. రామచంద్ర యాదవ్ గారు చాలా మంచివాళ్ళండి. మీరు దగ్గరగా ఉంటే మీకు అర్థమవుతుంది. చెప్పుడు మాటలు ఇన్ని మీరు మాట్లాడొద్దు. మీరు రామారావు గారిని మేము ఎప్పుడు కించపరచలేదు కాబట్టి తప్పుగా భావించొద్దని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నమస్తే, thank you so much. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.